మిత్రులందరికీ శుభోదయం. Dual Tone Singer channel ద్వారా ఈరోజు మీకు అందించబోతున్న పాట 1970వ సంవత్సరంలో Kodaludiddinakapuram చిత్రానికి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించిన గీతానికి శ్రీ టివి రాజు గారు సంగీత దర్శకత్వం వహించగా మన గానకోకిల సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు పాడిన ఈ పాట మీకోసం. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ పాటలోకి వెళ్దాము మరి.
నీధర్మంనీసంఘంనీదేశం నువ్వు మరవద్దు, జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులని మరవద్దు. నీ ధర్మం నీ సంఘం నీ దేశం నువ్వు మరవద్దు, జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులని మరవద్దు. సత్యం కోసం సతినే అమ్మినదెవరు? హరిశ్చంద్రుడు. తండ్రి మాటకై కానలకేగినదెవరు? శ్రీరామచంద్రుడు. అన్న సేవకే అంకితమైనది ఎవరన్నా? లక్ష్మణ. పతియ దైవమని తరించిపోయినదెవరమ్మా? సీతమ్మ. ఆ పుణ్యమూర్తులు చూపిన మార్గం అనుసరించుటే ధర్మం, అనుసరించుటే నీ ధర్మం. నీ ధర్మం మరవద్దు, జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులని మరవద్దు. శాపకోడుతో సమతను నేర్పెను నాటి పలనాటి బ్రహ్మన్న, మేడి పండులా మెరిసే సంఘం గుట్టు విప్పెను వేమన్నా. వితంతువుల విధి వ్రాతలు మార్చి బ్రతుకులు పండించే కందుకూరి తెలుగు భారతిని ప్రజల భాషలో తీర్చిదిద్దెను గురజాడ. ఆ సంస్కర్తల ఆశయ రంగం నీవు నిలిచిన సంఘం, నీవు నిలిచిన ఈ సంఘం. నీ సంఘం మరవద్దు, జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులని మరవద్దు. స్వతంత్ర భారత రథ సారథి అయి సమరాన దూకి నేతాజీ, సత్యాగ్రహమే సాధనమ్ముగా స్వరాజ్యమే తెచ్చే బాపూజీ. గుండుకెదురుగా గుండె నిలిపెను ఆంధ్రకేసరి టంగుటూరి. గుండుకెదురుగా గుండె నిలిపెను ఆంధ్రకేసరి టంగుటూరి. తెలుగు వారికొక రాష్ట్రం కోరి ఆహుతి ఆయను అమరజీవి. ఆ దేశభక్తులు వెలసిన దేశం నీవు పుట్టిన భారతదేశం, నీవు పుట్టిన ఈ దేశం. నీ ధర్మం నీ సంఘం నీ దేశం నువ్వు మరవద్దు. జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులని మరవద్దు. నీ ధర్మం నీ సంఘం నీ దేశం నువ్వు మరవద్దు. జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులని మరవద్దు, మహనీయులని మరవద్దు.